Sircilla cooperative urban bank ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ, బిఆర్ఎస్ పార్టీ నుండి ప్యానల్గా ఏర్పడి మేమంతా 12 మందికి 12 మందిని కూడా ప్యానల్లో పోటీ చేసి ఈరోజు 10 మందిని గెలుపొంది మీ ముందుకు వస్తూ ఉన్నాం. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి గారికి, సభ్యులందరి సహకారంతో, వారి ప్రోద్బలంతో ఎన్నికై మీ ముందుకు వస్తున్నటువంటి మమ్మల్ని కొన్ని విధాలుగా కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మాట్లాడుతూ ఉన్నారు. అది చాలా సత్యదూరం. ఎందుకంటే బ్యాంకుని ఏ విధంగా మేము నడిపించాలో, ఏ విధంగా చేయాలో, మేము వ్యాపారస్తులం, ఏదో రోడ్డు మీద పడి తిరిగే వాళ్ళం కాదు. వయసుతో సంబంధం లేదు. నాకు చదువు కూడా ఉంది, చదువు లేదంటా ఉన్నారు. నాకు చదువు ఉంది, వ్యాపారం ఉంది, అన్నిట్లలో నేను ముందుండి పనిచేస్తూ ఉన్నాను. నాకు అన్ని ఖాతాల గురించి తెలుసు, వ్యాపారం గురించి తెలుసు. బ్యాంకుని ఏ విధంగా నడిపించాలి, బ్యాంకును ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలనేది మేము మా ముందన్న ఉన్నటువంటి కర్తవ్యం. మరి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి కొరకు మరి ఇంతమంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులందరికీ కూడా ఏ విధంగా మేము లాభాలు చేయాలి, ఏ విధంగా వారు ప్రతి కోఆపరేటివ్ బ్యాంకులో అయితే ఎన్పిఏ లేని కోఆపరేటివ్ బ్యాంకులలో డివిడెండ్ ఇస్తారు. అలాంటిది ఇప్పుడు డివిడెండ్ రావడం లేదు కాబట్టి మేము ఖచ్చితంగా కృషి చేసి ఈ సంవత్సరం లోపునే ఖాతాదారులందరికీ డివిడెండ్ ఇప్పిస్తామని చెప్పి ఈ విధంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంతమంది ప్రజలు మమ్మల్ని ఎన్నుకొని మీ ముందుకు పంపించినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ, మాకు అందరూ సహకరించి బ్యాంకుకు అన్ని విధాలా సహకరించాలని చెప్పి సిరిసిల్ల పట్టణ ప్రజలందరినీ కోరుకుంటూ, డైరెక్టర్లకు, నాతో పాటు ఉన్నటువంటి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాము.